Welcome to Radhika Kitchen. ఈరోజు వీడియోలో దాల్ తడక ఎలా చేసుకోవాలో వీడియోలో చూపించబోతున్నా. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఇక్కడ నేను కుక్కర్లో చేసుకుంటున్నాను. వన్ గ్లాస్ కందిపప్పు తీసుకొని శుభ్రంగా వాష్ చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో two tomato, one onion, three పచ్చిమిర్చి కట్ చేసి వేసుకోవాలి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏమైనా రెసిపీస్ కావాలంటే కామెంట్ చేయండి. ఇక్కడ పసుపు, సాల్ట్. ఇక్కడ నేను వన్ గ్లాస్ కందిపప్పుకి టూ గ్లాసెస్ వాటర్ తీసుకుంటున్నాను. ఏ గ్లాస్తోనైతే కందిపప్పు తీసుకున్నామో అదే గ్లాస్తోని టూ గ్లాసెస్ వాటర్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు కుక్కర్ మూత పెట్టుకొని విజిల్ పెట్టుకొని ఇక్కడ త్రీ లేదా ఫోర్ విజిల్స్ వస్తే సరిపోతుంది. పప్పు బాగా మెత్తగా ఉడికించుకోవాలి. ఇలా విజిల్ వచ్చి పోయిన తర్వాత కుక్కర్ మూత తీసుకోవాలి. ఇక్కడ నాకు పప్పు బాగా మెత్తగా ఉడికిపోయింది. ఇప్పుడు దీన్ని మ్యాష్ చేసుకోవాలి, ఇలా నేను చూపిస్తున్న విధంగా. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ఇంకో కడాయి తీసుకొని ఆ కడాయిలో తాలింపు పెట్టుకుందాం. ఆయిల్ వేసుకోవాలి one tablespoon. One tablespoon నెయ్యి వేసుకుంటున్నాను. అర టీ స్పూన్ జీలకర్ర, అర టీ స్పూన్ ఆవాలు, రెండు ఎండుమిర్చి, ఒక రెమ్మ కరివేపాకు, తురిమి పెట్టుకున్న అల్లం, ఎల్లిపాయలు ఓన్లీ తురిమి పెట్టుకొని వేసుకున్నాను. మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచి వీటన్నిటిని ఇలా ఫ్రై చేసుకోవాలి. కారం, జీలకర్ర పొడి, ధనియాల పొడి, గరం మసాలా, కసూరి మేతి ఆకు కొంచెం, ఇలా అంతా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మనం పేస్ట్ చేసి పెట్టుకున్న పప్పుని తాలింపులోకి యాడ్ చేసుకోవాలి. ఇలా అంతా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. జీరా రైస్లోకి ఈ దాల్ తడకాని ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఇప్పుడు సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను కూడా వేసుకోవాలి. అంతే అండి, మనకి restaurant style dal tadka ready అయిపోయింది. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.